Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను ఆంధ్రాలో పెళ్లి భోజనాల్లో వడ్డించే sambar చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీ రెసిపీ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఇంకా ఏ కూర అక్కర్లేదండి, అంత రుచిగా ఉంటుంది. ఉట్టి సాంబార్తోనే అన్నమంతా తినేయొచ్చు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోని త్రీ బై ఫోర్త్ కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత ఏ కప్తో మీరు కందిపప్పు తీసుకున్నారో అదే కప్తో రెండున్నర కప్పులు వాటర్ వేసుకోవాలి. సో వాటర్ వేసిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వరకు ఉంచుకోవాలి. పప్పు మెత్తగా ఉడకాలండి. అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక కప్పుతో వాటర్ వేసుకొని చింతపండుని ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోండి. నానబెట్టుకున్నారనుకోండి తొందరగా గుజురు వచ్చేస్తుంది అనమాట. నానబెట్టిన తర్వాత ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ గుజురంతా తీసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. చింతపండు అంతా తీసేసుకోవాలి, ఓన్లీ వాటరే ఉంచుకోవాలన్నమాట. నాలుగైదు విజిల్స్ తర్వాత కుక్కర్ పైన మూత తీశాను. చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు గరిటతోని ఇంకా మెత్తగా చేసేసుకోవాలన్నమాట, పేస్ట్ లాగా అనమాట. బద్దలేమి అంటే పప్పు బద్దలేమి కనిపించకూడదు, మెత్తగా అయిపోవాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు వెజిటేబుల్స్ వేసుకోవాలి. వెజిటేబుల్స్లో నేను ఇక్కడ వంకాయలు ఇంకా బంగాళదుంపలు వేసుకున్నాను. పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. రెండు వంకాయలు ఒక్క బంగాళదుంప వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద టమాటో పెద్ద ముక్కలుగానే, ఒక ములంకాడ పెద్ద పెద్ద ముక్కలుగానే, తర్వాత బెండకాయలు పెద్ద ముక్కలుగానే, అన్ని పెద్ద పెద్ద ముక్కలుగానే వేసుకోవాలండి. లాస్ట్లో నేను ఇక్కడ దోసకాయ ముక్కలు వేసుకున్నాను. దోసకాయ ముక్కలు మాత్రం కంపల్సరీ వేసుకోండి, అప్పుడే మంచి రుచి వస్తుంది సాంబార్కి. అలాగే క్యారెట్, క్యారెట్ కూడా మీరు పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు ఇలా పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నీళ్ళు మనం ఆల్రెడీ రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ చింతపండు నీళ్ళంతా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపినట్టు కలిపేసుకోవాలన్నమాట. కలిపిన తర్వాత ఇక్కడ మీరు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీరు తగినంత వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకున్న తర్వాత కూడా మీరు టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చులేండి. అలాగే ఒక one and half teaspoon కారం కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇంకో కప్పు వాటర్ వేసుకొని మళ్ళీ మీరు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒకే విజిల్ ఉంచుకోవాలండి. ఎక్కువ విజిల్స్ ఉంచుకున్నారనుకోండి కాయగూరలు మెత్తబడిపోతాయి అన్నమాట. ఒక్క విజిల్ అయిన తర్వాత కుక్కర్ కొంచెం చల్లబడిన తర్వాత నేను కుక్కర్ పైన మూత తీసుకున్నాను. వెజిటబుల్స్ పర్ఫెక్ట్గా ఉడికిపోయాయండి, మరీ మెత్తగా అవ్వలేదు, ఎంత ఉడకాలో అంత ఉడికిపోయాయి అనమాట. సో మనం చింతపండు నీళ్ళు వేసాం కాబట్టి ఎక్కువ మరీ మెత్తగా ఉడకవండి. మీరు ఒక విజిల్ ఉంచినా కూడా టెన్షన్ పడకండి. చూడండి ఎంత మనకు కావాలో అంత ఉడుకుతాయి అనమాట. అలాగే ఒక రెండు టీ స్పూన్లు బెల్లం పౌడర్ అయినా బెల్లం ముక్కైనా వేసుకోండి. ఇలా గ్రేట్ చేసుకొని బెల్లం వేసిన వల్ల పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుందండి. అలాగే sambar పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లతో వేసుకున్నానండి. sambar పౌడర్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. sambar పౌడర్ వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి, ఐదే నిమిషాలన్నమాట.
అలాగే తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక one and half tablespoon oil వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువాని స్కిప్ చేయకండి, ఇంగువ వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. అలాగే నాలుగైదు ఎండిమిరపకాయలు, ఎండిమిరపకాయలు కూడా మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక ఎనిమిది పది వెల్లుల్లి ఇలా క్రష్ చేసుకొని వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఒక్క పది సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ sambar ఇలా ఉడుకుతుంది కదా, ఇందులోని కొంచెం కొత్తిమీర, ఈ తాలింపు వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకొని ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది wedding style sambar. చాలా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.